O G cinema over hype వల్ల, ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ వల్ల ఆ ఎక్స్పెక్టేషన్ అందుకోలేదు.
హ్మ్. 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 రీచ్ కాలేదు ఎక్స్‌పెక్టేషన్.
నా దృష్టిలో ఓజీ సినిమా ఒక యావరేజ్ ఫిలిం.
హ్మ్.
సుజిత్
ఓవరాల్ యావరేజా? లేకుంటే సెకండ్ హాఫ్ యావరేజ్ అంటున్నారు మరి?
నాకు ఓవరాల్గా cinema average film.
Overall average.
Sujeeth direction team ఏం చేసిందంటే ఓన్లీ ఎలివేషన్స్ మీద, ఆ యాక్షన్ ఎపిసోడ్స్ మీద వెళ్ళిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
సో దానివల్ల ఏమైందని కథను గాలికి వదిలేశారు.
హ్మ్.
సో కథను ఇంకా బాగా చేసి ఉంటే పుష్ప టూ ఓజీ మన కేజీఎఫ్ రికార్డును బద్దలు కొట్టేది సినిమా.
హ్మ్.
సో అది నన్ను డిసప్పాయింట్ చేసింది.
డిసప్పాయింట్ అయ్యారు ఓవరాల్‌గా.
నన్ను నా దృష్టిలో ఒక ఓజీ సినిమా ఒక యావరేజ్ ఫిలిం.
హ్మ్. అయితే బ్రో సినిమాలో కూడా సేమ్ ఇట్లనే ఎలివేషన్స్ పెట్టిల్లు, కంటెంట్ తక్కువ ఉండే అని అన్నారు. ఇది కూడా అట్లనేనా మరి?
నాకు అసలు హరిహర వీరమల్లు నాకు బాగా నచ్చుద్ది ఇంకా ఈ సినిమాతో పోల్చుకుంటే, ఓజీతో పోల్చుకుంటే.
ఈ అన్నిటికంటే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓపెన్గా చెప్తా, ఇప్పుడు కాబట్టి మీకు సోమవారం అయినా సరే సినిమా అర్థమవుద్ది, అప్పుడు తెలుసుకోండి.
హ్మ్. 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 అవును.
నేను చెప్పింది తప్పంటే ఇంకొకసారి కెమెరా ముందుకు వచ్చి నేను ఇలా రివ్యూ చెప్పను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఓజీ సినిమా నా దృష్టిలో ఒక యావరేజ్ ఫిలిం, అందరినీ చూడమనే చెప్తా.
హ్మ్. హ్మ్.
వైలెన్స్ బాగా ఎక్కువైపోయింది.
హ్మ్.
సో కళ్యాణ్ గారి నుంచి ఆ డ్యాన్స్ కానీ ఆ కామెడీ కానీ మిస్ అయ్యింది ఈ సినిమాలో.
హ్మ్. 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 ఓకే. మరి కలెక్షన్స్ ఎంతుండొచ్చంటారు?
సార్ ఇప్పుడు రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు గొప్ప కాదండి.
హ్మ్. హ్మ్.
ఏ సినిమా వచ్చినా సరే పవన్ కళ్యాణ్ పెద్ద స్టారు ఒక డైరెక్టర్ ఛాన్స్ ఇచ్చినప్పుడు పుష్ప టూ రికార్డుని కానీ కేజీఎఫ్ రికార్డుని కానీ బద్దలు కొడితేనే ఆ సినిమా నిలబడుద్ది.
హ్మ్. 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 హ్మ్.
వంద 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 కోట్లు రెండు వందల కోట్లు చిన్న చిన్న పిల్లగాలు కొడుతున్నారు, మ్యాటర్ అది కాదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నా దృష్టిలో నన్ను సాటిస్ఫై చేయలేదు ఓజీ సినిమా, యావరేజ్ ఫిలిం.
హ్మ్. హ్మ్. మరి మ్యూజిక్ ఎట్లుంది?
బీజిఎం బాగుంది, తమన్ వరకు బాగా చేశాడు తన పని.
బీజీఎం. హ్మ్. హ్మ్. హ్మ్.
సో డైరెక్షనే కొంచెం వీక్ అయింది, సబ్జెక్ట్ కొంచెం ఇంకా బాగా గట్టిగా ప్లాన్ చేసుకుని ఉంటే చాలా బాగుండేది.
హ్మ్. హ్మ్. ఓకే. ఇది పవన్ కళ్యాణ్‌కి హ్యాట్రిక్ ఫ్లాపా మరి?
సార్ ఇది యావరేజ్ ఫిలిం అని చెప్తున్నాను సార్ నేను,
ఆ! అంటే ఫ్లాప్ డిసైడ్ కాలే అంటారు.
యావరేజ్ ఫిలిం.
హ్మ్. ఓకే.